ఎందుకు దైవజనుడు నిన్ను ప్రశ్నించడం మానేశాడు? నువ్వు దేవుని అడగకుండానే ఆలోచన చేస్తున్నావు. నువ్వు దేవుని అడగకుండానే ఆలోచన చేస్తున్నావు. నువ్వు ఆత్మీయురాలవైతే, నువ్వు ఆత్మీయుడవైతే దేవుని అడుగుతావు. దేవుని చిత్తమా? దేవుని చిత్తం కాదన్న తర్వాత నువ్వు ఒక పని చేయి, రెండు పనులు చేయి. ఇక మూడవసారి ఈ దైవజనుడు నిన్ను ప్రశ్నించడు. దేవుని అడగకుండానే నువ్వు సొంత నిర్ణయాలు చేసుకుంటున్నావు అనుకుంటాడు, వదిలేస్తాడు. దేవుని అడగకుండానే ఆలోచన చేస్తున్నారు, దేవుని అడగకుండానే సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని ఈ దైవజనుడు 1, 2, 3 సార్లు గమనిస్తే ఇక నిన్నెన్నడూ ప్రశ్నించడు. ఈరోజు నేను ప్రశ్నించే దైవజనుని కోల్పోవటం గల కారణం, ప్రశ్నించే దైవజనుని కోల్పోయావు కాబట్టి అడుగులు తడబడుతున్నాయి. నువ్వు ఎటు వెళ్తున్నావో నీకు అర్థం అవట్లేదు. నువ్వు నడుస్తున్న మార్గము క్షేమకరమైనదని నువ్వు అనుకుంటున్నావు. ఒకడు తాను ఏర్పరచుకుని మార్గం అతని దృష్టికి అతనికి సరైనదిగానే కనపడును, కానీ తుదకు అది మరణమునకు దారితీస్తుంది. నువ్వు ఎంచుకున్న మార్గం సరైనదిగానే నీకు అనిపిస్తుంది, కానీ అందులో మరణం ఉందన్న సంగతి నీకు తెలియదు. బాగానే పయనిస్తావు, ఒక రోజున అంధకారం అయిపోద్ది, ఏదో నువ్వు పోగొట్టుకుంటావు. ప్రశ్నించే దైవజనుడిని పోగొట్టుకున్న తర్వాత నీవెంచుకున్న సొంత మార్గాల్లో నువ్వు నష్టపోతావు. అది మరణమునకు నిన్ను నడిపిస్తుంది, తుదకు మరణమునకు నడిపిస్తుంది. చివరికి నీ జీవితంలో అంధకారంలో ముగించాల్సి వస్తుంది. కానీ రూతు తన జీవితం ఆఖరి వరకు బోయజు పొలములోనే ఉంది. ఆఖరి వరకు రూతు అడుగులు తడబడలేదు. దానికి కారణం ఏంటో తెలుసా? ఆమెను ప్రశ్నించే ఒక దైవజనుడు ఉన్నాడు. Praise the Lord. ప్రశ్నించే ఒక దైవజనుడు ఉన్నాడు.
ఈ ఆహారం ఎక్కడిది? ఈ సమృద్ధి ఎక్కడిది? నువ్వెక్కడ పనిచేసావు? నువ్వెక్కడ పరిగెరుకున్నావు? ఇన్ని ప్రశ్నలు అడుగుతుందండి. అయ్యో, నేను అడుగుతున్నా, ఈరోజు నీ ఇంట్లోకి వస్తున్న సమృద్ధి, నీ భుజం మీద మోసుకొని వస్తున్న సమృద్ధి, నీ ఇంట్లోకి వస్తున్న ఆహారం బోయజు పొలములోదేనా? హలో, ధైర్యంగా చెప్పు. క్రీస్తు నుండి వచ్చిన ఆశీర్వాదముతో మిళితమైందేనా? బోయజు అనే పొలములో, బోయజు అంటే ఎవరికి చూచినన్నాను? ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క పొలం అంటే అది సంఘం. సంఘమనేడు బోయజు పొలములో వచ్చిన ఆశీర్వాదము వలన వచ్చిన ఆహారమేనా నీ ఇంట్లోకి వచ్చేది? బోయజు అనే పొలములో, బోయజు పొలములో అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క సంఘమనేడు పొలములో దొరికిన ఆశీర్వాదము, దీవెనతో, ఆయన ఇచ్చిన దీవెనతో, ఆశీర్వాదముతో నువ్వు సంపాదించుకున్న సంపాదనేనాది? లేదా మరొక పొలములో ఏమైనా పనిచేస్తున్నావా? నీ ఇంట్లోకి వస్తున్న రాబడి ఎక్కడిది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పొలములో, సంఘములో దొరికిన దీవెనలతో వచ్చిందేనా? యేసయ్య మాటలతో వచ్చిన ఆశీర్వాదంతో కూడిన ఆహారమేనా సమృద్ధి? ఈరోజు నీవు ఇతరులకు సరిపడినంత సమృద్ధి నీకు వస్తుంది. ఎక్కడిది? సంఘమనేది పొలములో ఉన్నదేనా? ఆ పొలములో దొరికిన ఆశీర్వాదం వలన వచ్చిన దీవెనేనది నీ భుజం మీద ఉన్న తూమిడి ఆవలు, లేదా వేరొక పొలములోదా? నువ్వెక్కడ పనిచేస్తున్నావు? ఈ సమృద్ధి నీకు ఎక్కడిది? నువ్వెక్కడ పరిగేరుకుంటున్నది? ఈ ప్రశ్నకు స్పష్టమైన సమాధానం నీకుంటే ఈ బల్లను దేవుడు నీకు ఆశీర్వాదంగా మారుస్తున్నాడు. ఈ లోకంలో రెండు పొలాలు ఉన్నాయి. ఒకటి బోయజు పొలం, అది జీవము గల దేవుని చెప్పండి సంఘం. ఆ సంఘములో దొరికే పరిగే దేవుని మాటలనే పరిగే, దేవుని మాటలనే పరిగెలో నుండి వస్తున్న ఆశీర్వాదము, దీవెనతో నీకు అనుగ్రహించబడిన సమృద్ధి ఒకటి. అది రూతు భుజం మీద ఉన్న తూమిడి ఎవలు. స్తోత్రం చెప్పరే. రూతు భుజం మీద ఉన్న తూమిడి ఎవలు ఎక్కడి? బోయజు పొలములో ఏరుకున్న పరిగి.
ఆ బోయజు పొలంలో ఏరుకున్న పరిగేంటి? దేవుని సేవకుల నోటి నుండి వస్తున్న దేవుని మాటల వలన వచ్చిన ఆశీర్వాదముతో మిళితమై ఉన్నది. దైవజనుని నోటి నుండి వచ్చిన ఆశీర్వాదపు వాక్కులతో, దేవుని మాటలతో మిళితమై నువ్వు సంపాదించుకున్న సమృద్ధి. నువ్వు కష్టపడ్డావు, ఆ మాటలను ఆసరాగా తీసుకున్నావు, ఆ మాటలనే పరిగ్గా ఏరుకున్నావు. ఆ బోయజు పొలం అనే సంఘం అనేది జీవము గల దేవుని సంఘములో దొరికే దేవుని మాటలను, దేవుని వాక్కులను, దైవజనుడు ప్రకటిస్తున్న శుభవచనములను, దీవెనలను నువ్వు పరిగగా ఏరుకొని వాటిని ఆశీర్వాదంగా మలుచుకొని నువ్వు కష్టపడ్డావు, ప్రయాసపడ్డావు, అది నీకు ఆశీర్వాదంగా మారింది. ఈరోజు నీ భుజం మీద తూమెడు ఎవలు నీవు తిని తృప్తి పొందగా ఇంకను ఇతరులకు కూడా సంతృప్తినివ్వగలిగినంతగా నీ భుజం మీద దేవుడు మోపెడు తూమెడు ఎవలు పెట్టాడు. రూతు భుజం మీద ఉన్న ఆ తూమెడు ఎవలు కూడా దేవుని తోటలో జీవముగా నేడు దేవుని సంఘములో దొరికిన ఆశీర్వాదాలతో వచ్చిన సమృద్ధి అది. చెప్పండి హల్లెలూయా. ఈరోజు ప్రతి బల్లక్రమానికి నేను తిని తృప్తి పొందగా, నేను తిని తృప్తి పొందగా అనేకులకు కాస్తో కూస్తో దేవుని పనిలో నెలంత కష్టపడిన వారికి జీతభత్యాలు ఇవ్వాలి. నేను అనేకులకు జీతభత్యాలు ఇవ్వాలి. ఛానల్ ఆఫీసులో పనిచేసిన వారికి, ఎడిటింగ్ వర్క్ చేసిన వారికి, డ్రైవింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఇలా మినిస్ట్రీలో పనిచేస్తున్న ఆయా వర్గాల్లో పనిచేస్తున్న వారికి నేను జీతభత్యాలు ఇవ్వాలి. ఈరోజు నేను తిని తృప్తి పొందగా ఇతరులకు పంచగలిగినంత తూముడు ఎవలు రూతు వలె నా భుజం మీద వచ్చినవంటే అవన్నీ కూడా జీవము గల దేవుని సంఘములో దొరికిన పరిగే. ఆ మాటలని ఆశీర్వాదాలుగా మలుచుకొని, ఆ మాటల మీద నమ్మకం ఉంచి, ఆ మాటల మీద నమ్మకం ఉంచి ఒకడి వైపు చేయి చాపకుండా, ఒకడింటికి వెళ్ళి భిక్షడుక్కోకుండా, సంద ఎత్తకుండా దేవుని మాటలని ఆశీర్వాదంగా మలుచుకొని నేను తృప్తి పొంది అనేకులను తృప్తిపరచగలిగినంత తూముడు ఎవలను దేవుడు నా భుజం మీద ఉంచాడు. నేను చెప్పగలుగుతాను, ఈ తూముడు ఎవలు ఎక్కడి అన్న దైవజనుడు ఒకవేళ నా ఆత్మీయ తండ్రి బ్రతుకుండి నన్ను అడిగితే, అయ్యా ఆ సంఘమనుడు పొలములో దొరికిన దేవుని మాటలలో నుండి వచ్చిన ఆశీర్వాదమే నా భుజం మీద ఉన్న నాకును ఇతరులకు సమృద్ధినివ్వగలిగిన ఈ మూటలు అని నేను చెప్తాను. స్తోత్రం చెప్పరే.
మరి నిన్ను అడుగుతున్నా, నీ ఇంట్లోకి వస్తున్న సమృద్ధి, నీ ఇంట్లోకి వస్తున్న ఆహారం, జీవము గల దేవుని సంఘమనెడు పొలములో నువ్వు ప్రయాసపడి పరిగె ఏరుకుంటే దైవజనుల నోటి నుండి వచ్చిన మాటలనే ఆశీర్వాదాలుగా మలుచుకొని వాటి నుండే నువ్వు దీవించబడి ఈరోజు ఆ తూముడు ఏమైనా ఎత్తగలుగుతున్నావా? ఆ మాటలనే నువ్వు ఆధారం చేసుకున్నావు, ప్రయాసపడ్డావు, కష్టపడ్డావు. నీ వృత్తిలో, నీ వ్యాపారంలో ఆ మాటలనే నువ్వు కష్టపడ్డావు, ఆ మాటలనే ఆశీర్వాదపు వాక్కులుగా తీసుకున్నావు, ఆ మాటలనే నువ్వు జీవంగా తీసుకున్నావు, ఆ మాటలనే నువ్వు దిక్సూచిగా తీసుకున్నావు. ఆ మాటలలో నుండి వచ్చిన మాటలనే పరిగిలో నుండి వచ్చిన ఆశీర్వచనాలే నీ భుజం మీద ఉన్న మూటలైతే ఒక్క రోజుకు నువ్వు ఆ పొలానికి నువ్వు యజమానురాలవు, యజమానుడు అయిపోతావు. అంటే అర్థమేంటో తెలుసా? దేవుని సమృద్ధి అంతటికి, దేవుని ఐశ్వర్యం అంతటికి, దేవుని మహదైశ్వర్యం అంతటికి నీవు ఒక వారసుడవు, వారసురాలు అవుతావని ప్రకటిస్తున్నాను. Receive in name of Jesus. ఒకవేళ నీ భుజం మీద ఉన్న తూమెడు మూట సమృద్ధి లోకమనుడు పొలములో సంపాదించుకున్నదైతే, లోకమనుడు పొలములో కూడా సమృద్ధి ఉందండి. లోకమనుడు పొలములో కూడా సమృద్ధి ఉందండి. దేవునిని ఆయాసపరిచి, దేవునిని దుఃఖపరిచి, అక్రమం చేసి, అన్యాయం చేసి, పడుపు వృత్తి చేసి, వ్యాపారం చేసి, శీలాన్ని నమ్ముకొని దౌర్భాగ్యపు క్రియలు చేసి, దేవునికి ఇష్టం కాని మార్గంలో నడిచి, దేవునికి ఇష్టం కాని వ్యాపారాలు చేసి, దేవునికి ఇష్టము కాని వృత్తిలో ఉండి, దేవునికి ఇష్టం కాని అన్యాయముతో అక్రమంతో చేసిన అన్యాయపు సిరిని సంపాదించి నీవు కూడా పొలాలు కొనొచ్చు, ఇల్లు కట్టొచ్చు, పొలాలు కొనొచ్చు, కట్టవని నేను చెప్పట్లేదు. లోకమనుడు పొలములో ఉన్నవాడు, లోకమనుడు పొలములో ఉన్నవాడు కూడా, లోకములో ఉన్నవాడు కూడా, లోకమనుడు పొలములో, సాతాను పొలములో, లోకమనుడు పొలములో ఉన్నవాడు కూడా సంపాదిస్తాడు, కష్టపడతాడు, ఐశ్వర్యవంతుడవుతాడు, భాగ్యవంతుడవుతాడు, సిరి సంపదలను సంపాదిస్తాడు, పొలాలు కొంటాడు, ఇల్లు కడతాడు, బిడ్డలను ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. కానీ తాను కట్టిన ఇంట్లో తాను నివసించాడు.
తాను కన్న బిడ్డలు తన కళ్ళెదుటే శాపగ్రస్తులుగా చూస్తాడు. తాను సంపాదించిన సంపాదన తన బిడ్డల నోటికాడికి వెళ్ళింది అని అనుకుంటాడు, అంతే. తాను బిడ్డలు అనుభవించరు. ముక్క మూమెంట్ వచ్చేసరికి ఇల్లు పోద్ది, వాకలి పోద్ది, ఐశ్వర్యం పోద్ది, అంతా అగ్నికి ఆహుతైపోద్ది. ప్రపంచంలో జరుగుతుంది ఇదే బిడ్డ. ప్రపంచ కుబేరులు అప్పుల పాలై దేశాలు విడిచిపెట్టి పారిపోయి భార్య బిడ్డలకు దూరమై అండర్ గ్రౌండ్లో బతుకుతున్నారు. ఒకప్పుడు వారు ప్రపంచ కుబేరులే. కానీ ఒకటి గుర్తుంచుకో, నిన్న ప్రపంచ కుబేరుడు ఈరోజు కూడా వాడుండడు. ఈరోజు ప్రపంచ కుబేరుడు రేపు కూడా వాడుండడు. రేపు ప్రపంచ కుబేరుడు ఎల్లుండే వాడుండడు. వాడలు బళ్ళు అవుతాయి, బళ్ళు వాడలు అవుతాయి. కానీ బోయజు పొలములో ఉన్నవాడు మాత్రం ఆ సమృద్ధిని ఎప్పుడు కలిగి ఉంటాడు.